ప్రపంచ ప్రఖ్యాత గూగుల్ సంస్థ భారతదేశ వ్యాప్తంగా నిర్వహించిన గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ ప్రోగ్రాంకు కాకినాడ జిల్లా ఏలేశ్వరంకు చెందిన సాయి ప్రదీప్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం నుండి గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్గా ఎంపికయ్యారు. ఈ ఎంపిక కృత్రిమ మేధస్సు, గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ నైపుణ్యం యువతను ప్రోత్సహిస్తుందని స్పార్క్ చైర్మన్ సందీప్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం డాక్టర్ అనసూరి నాగేశ్వరరావు చేతుల మీదుగా సాయి ప్రదీప్కు చిరు సత్కారం చేసి నగర ప్రముఖులు డాక్టర్ ఎస్ విజయబాబు చేతుల మీదుగా జ్ఞాపికను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్పార్క్ ఫౌండేషన్ చేస్తున్న కృషికి మరియు గూగుల్ అంబాసిడర్గా సెలెక్ట్ అయిన సాయి ప్రదీప్ చేస్తున్న విశేష కృషికి అభినందనలు తెలిపారు. ఏలేశ్వరంలో ఇలాంటి మేధస్సు ఉన్న వ్యక్తి ఉండడం నగరానికి గర్వకారణమన్నారు. రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు జెమినీ, గూగుల్ ఏఐ టెక్నాలజీస్ మీద అవగాహన తీసుకురావడానికి ఎంతో తోడ్పడుతుందన్నారు. ఈ ఘనత ద్వారా ఏలేశ్వరంలోని స్మార్ట్ టెక్నాలజీ అండ్ ఐడియల్ గ్రామంగా మారడానికి తోడ్పడుతుందన్నారు. అనంతరం గూగుల్ స్టూడెంట్ అంబాసిడర్ ఎస్ సాయి ప్రదీప్ మాట్లాడుతూ ఈ ఘనత సాధించినందుకు చాలా గర్వంగా ఉందని, నగర ప్రముఖులు తనను సత్కరించి అభినందించిన విషయాన్ని ఆనందంగా తీసుకుంటున్నానన్నారు. స్పార్క్ సంస్థ ద్వారా మరిన్ని కార్యక్రమాలు రానున్న కాలంలో చేసి రాష్ట్రానికి మంచి పేరును తీసుకురావడానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు జ్యోతుల శ్రీనివాస్, అలమండ దుర్గాప్రసాద్, గొల్లపల్లి గణేష్, తండూరి రాము, వురా రాజుబాబు, కె నాగభూషణ్, స్పార్క్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుందో చాలా వరకు తెలియదు. ఉపయోగం ఎక్కువ ఉందా, హార్మ్ ఎక్కువ ఉందో తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నాం. నా మటుకు నాకే పూర్తిగా తెలియదు. కనుక యవనస్తులని వాళ్ళకి అవకాశం ఎప్పుడు ఉంటుందో తెలిసి ఒక చక్కటి మీటింగ్ మన ప్రాంతంలో కండక్ట్ చేయవలసిందిగా మరి కోరుతున్నాను. తప్పకుండా విజ్ఞప్తిని వాళ్ళు ఆలకించాలని మళ్ళీ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ very gratitude to all. So ఈ రోజు ఇక్కడికి ఇన్వైట్ చేసి ఎస్పెషల్లీ గూగుల్ జెమినై ఏఐ స్టూడెంట్ అంబాసిడర్కి సెలెక్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్లీ త్రూఅవుట్ the India మొత్తం ఈ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. అందులో మన రూరల్ ఏరియా, ఎస్పెషల్లీ మన ఏలేశ్వరం, దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి సెలెక్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. దాన్ని గుర్తించి ఎస్పెషల్లీ డాక్టర్ విజయబాబు సార్ అండ్ దాంతోపాటు నాగేశ్వరరావు సార్ ఇక్కడికి welcome చేసి స్మాల్ సెరమనీ చేయడం అనేది it's an very honour for us. Especially ఈ ప్రోగ్రామ్ ద్వారా ఒక నే మ- మేమే కాకుండా ఎంతో మంది స్టూడెంట్స్, దాంతోపాటు మన సొసైటీ కానీ పబ్లిక్ కానీ ఎంతో మంది బెనిఫిట్ అవ్వచ్చు. ఎందుకంటే ఏఐ అనేది ప్రజెంట్ జరుగుతున్న జనరేషన్ లో ఒక పెద్ద ఎఫెక్ట్ ఇది. ప్రతి ఒక్కరు దీనికి అవగాహన తీసుకోవాలి. ఎలా అయితే సైబర్ సెక్యూరిటీ ఇప్పుడు జరుగుతుందో, దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సు, దీని మీద ప్రతి ఒక్కరు అవగాహన తీసుకోవాలి. దీని ద్వారా, ఈ ప్రోగ్రామ్ ద్వారా మరెన్నో కొత్త కార్యక్రమాలు మన ఏరియాలో జరగడం ఆ, జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి, దాంతోపాటు ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు కూడా it's an very honour and thanks to each and every.
ఏలేశ్వరంలో ఉన్న పెద్దలందరికీ కూడా చాలా నమస్కారం. ఎందుకంటే ఈరోజు మా స్పార్క్ టీమ్, మా ఓన్ బ్రదర్ ప్రదీప్ ఇలా గూగుల్ అంబాసిడర్గా సెలెక్ట్ అవడం అనేది మన ఏరియాకి చాలా గర్వకారణం. దీనికి ఇలా సెలెక్ట్ అయ్యారని న్యూస్ తెలుసుకోగానే డాక్టర్ విజయబాబు గారు నైట్ కాల్ చేసి పర్సనల్గా విష్ చేయడం అనేది చాలా హ్యాపీ. యూత్ని ఎంత ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్గా మాట్లాడడం, అలాగే సేమ్ మన లయన్స్ క్లబ్ టీం అంతా కూడా ఆ, సాయి ప్రదీప్కి ఈరోజు జస్ట్ ఒక ఒక చిన్న సెరమనీ అనేది ప్లాన్ చేశారు. నిజంగా great honour for us. So maximum ఇప్పటివరకు స్పార్క్ చాలా ఈవెంట్స్ కండక్ట్ చేసాం, చాలా యూస్ఫుల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేసాం. సో ఈ గూగుల్ ఏ అంబాసిడర్గా సెలెక్ట్ అవడం వల్ల మన ఏరియాలో చాలా కొత్తగా రాబోయే ఈ యొక్క జాబ్స్ కానీ, లేదంటే కొత్తగా టెక్నాలజీ డెవలప్మెంట్ కోసం కూడా మేమంతా కూడా కలిపి పనిచేస్తాం. మన యొక్క ఈ ఏలేశ్వరం అనేది మనం ఒక స్మార్ట్ ఏలేశ్వరం గా హబ్ గా మార్చుదాం. అట్ the same time ఒక ఏరియా మారిందంటే ఆటోమేటిక్ గా డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్ కూడా మారుతుంది. సో అదే థింగ్ ఇప్పుడు చెప్పినట్టు డాక్టర్ గారు కానీ నాగేశ్వరరావు గారు కానీ చెప్పినట్టు సేమ్ సిచ్యువేషన్, యూత్ అంతా కూడా ఈ యొక్క ఇన్నోవేటివ్ థింగ్స్ ని యూజ్ చేసుకోండి. As a part of Spark మేము సైబర్ సపోర్ట్ కానీ, మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ సైంటిఫిక్ టెక్నాలజీగా ఏం కావాలన్నా we are always with you. Thank you for giving this opportunity. And ఇలాంటి ఒక చిన్న హానర్ అని మేము అనుకుంటున్నాం, కానీ చాలా పెద్ద గ్రేట్ హానర్. సార్ మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోమంటున్నారు, కానీ మేము ఇక్కడ ఉన్న మీ అందరినీ కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. ఎందుకంటే మీరు చేసిన యాక్టివిటీస్ అన్ని కూడా రాబోయే ఫ్యూచర్ మా జనరేషన్స్ కి ఇది చాలా useful. So thank you once again doctor Vijaybabu గారు అండ్ నాగేశ్వరరావు గారు for doing this such activity for us. Thank you.